ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్కి కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పాటు అయి నలభై ఐదు యాభై రోజులు అవుతుంది. ఈ నలభై ఐదు రోజుల్లో ఏ విధంగా రాష్ట్రంలో అరాచకాలు కానివ్వండి, ఏ విధంగా పరిపాలన అంతు ఉంది అనే దానికి జగనన్న మా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా జరిగింది. మరి ప్రెస్ మీట్లో అన్న అన్ని చక్కగా కూడా క్లియర్గా కూడా క్లారిటీతో వివరాలు వివరించడం కూడా జరిగింది. సో ఈరోజు మేము కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇవన్నీ కూడా పబ్లిక్లోకి తీసుకుపోవాలని చెప్పి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా అరాచకాలు ఏ విధంగా విధ్వంసాలు అవుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు కానివ్వండి, మిగతా ఇతర ప్రాంతాలలో కానివ్వండి, ఏ విధంగా మీరందరూ కూడా మీడియా కాబట్టి మాకంటే ఎక్కువగా కూడా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటుంది.
ఎట్లా తీస్తున్నారు అట్లా?
ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్నో రకాలుగా మీడియా ప్రోత్సాహంతో, మీడియా బలంతో, వాళ్ళకి ఎక్కువగా మీడియా ఉంది కాబట్టి వాటి వల్ల ఒక దుష్ప్రచారాన్ని పబ్లిక్లోకి తీసుకుని వెళ్ళారు. అంటే కక్షపూరితమైన ఇది చేస్తున్నాము అంటూ మా పైన ఎన్నో ఆరోపణలు, అబద్ధపు మాటలతో పబ్లిక్ని నమ్మించే విధంగా, ప్రజల్ని నమ్మించే విధంగా ఎన్నోసార్లు చేశారు. కానీ ఈరోజు వారు చేస్తున్న అంటే ఓపెన్గా ఎక్కడా కూడా టీడీపీ పార్టీలో ఉన్న నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఓపెన్గా చెప్తున్నారు, పచ్చ కండువా కప్పుకుని మీరు ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మీకు ఆ రిసీవింగ్ అనేది చాలా ఇదిగా ఉంటుంది. మీరు ఏమి చేసినా కూడా మిమ్మల్ని అడిగే వాళ్ళు ఉండరు అని ఒక డైరెక్ట్గా వాళ్ళకి ఒక సందేశాన్ని ఇచ్చేశారు. దాంతో లోకల్గా ఉన్న కొంతమంది కార్యకర్తలు మరీ రెచ్చిపోయి చాలా అసహనంగా, అంటే వాళ్ళు ఎవరైతే అన్యాయంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళని రెచ్చగొట్టడం కానివ్వండి, వాళ్ళపైన అనవసరంగా దౌర్జన్యానికి పోవడం కానివ్వండి, ఇలా గెలుక్కోవడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ప్రజాస్వామ్యం అన్న తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకి పార్టీలు ఎలక్షన్స్ వస్తాయి, పబ్లిక్ అనేవాళ్ళు, ప్రజలు అనేవాళ్ళు ఎవరిని నిర్ణయిస్తారో మనకు తెలీదు. ఆ నిర్ణయానికి తగ్గట్టుగా రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో మనం పరిపాలన అది ఇవాళ ఎంతో సీనియర్ నాయకులు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దాన్ని మర్చిపోతున్నారు. అంతేకాకుండా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా అన్యాయం జరిగితే, ఎక్కడ తప్పు జరిగినా, ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా నా వాయిస్ వినిపిస్తాను, నేను తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటాను అన్న వ్యక్తి ఈరోజు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నా, ఇన్ని హత్యలు జరుగుతున్నా ఏమీ మాట్లాడట్లేదు అంటే ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలి. అంతేకాకుండా ఎన్నో హామీలు మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ మేనిఫెస్టో అని ఒకటి తీసుకుని వచ్చి.